సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలో నకిలీ మద్యం తయారీ ముఠా గుట్టురట్టయింది. సుమారు 15 లక్షల రూపాయల విలువైన నకిలీ మద్యంతో పాటు 2 కోట్ల విలువైన స్పిరిట్, ఖాళీ మద్యం సీసాలను ఆబ్కారీ శాఖ టాస్క్ ఫోర్స్, హుజూర్ నగర్ పోలీసులు సంయుక్తంగా దాడులు చేసి పట్టుకున్నారు. మేళ్లచెరువు, చింతలపాలెం మండలాల్లో అక్రమ మద్యం తయారీపై నిఘా పెట్టగా విషయం బయటపడింది. నిందితులు హైదరాబాద్ నుంచి స్పిరిట్ తీసుకొచ్చి తెలంగాణ, AP సరిహద్దుల్లో ప్రముఖ బ్రాండ్ల పేరుతో మద్యాన్ని అమ్ముతున్నట్లు గుర్తించారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలకు మద్యాన్ని సరఫరా చేసినట్లు తేలింది. ఏపీలోని మార్కాపురం, రేపల్లె, అమలాపురంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఈ ముఠా మద్యం అమ్మినట్లు గుర్తించారు. ఆరుగురిపై కేసు నమోదు చేయగా ఇద్దరిని అదుపులోకి తీసుకోగా మిగతా నలుగురు పరారీలో ఉన్నట్లు excise state task force superintendent Anjireddy తెలిపారు.
ఈ స్టాక్ అంతా ఇక్కడ నిల్వ ఉంచడానికి ప్రధానమైన మహేష్ అనే వ్యక్తి పల్నాడు జిల్లా దుర్గి ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను హైదరాబాద్ నుంచి ఈ స్టాక్, ఈ spurious liquor plus labels, essence అవన్నీ కూడా దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా అడేసివ్ లేబుల్స్తో సహా డూప్లికేట్ తయారు చేసి సప్లై చేసే మరొక వ్యక్తి are Srinivas alias Abdul Kalam అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి మహేష్కి డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంది. ఆ మహేష్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మహేష్ మరియు రైస్ మిల్ యాజమాన్యం ఎవరైతే యజమాని ఉన్నారో ప్రకాష్ దీన్ని ఆశ్రయం ఇచ్చి ఈ స్టాక్ అంతా తన దగ్గర పెట్టుకుని ఈ స్పురియస్ లిక్కర్ రాకెట్ నడవటానికి అతను ఫెసిలిటేట్ చేశాడు. వాళ్ళిద్దరిని కూడా ఇంట్లో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 15 లక్షల రూపాయల విలువైన మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ స్పురియస్ లిక్కర్ వీళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చి రెక్టిఫైడ్ స్పిరిట్ని దాంతో ఎంటీ బాటిల్స్ తీసుకొని వస్తున్నారు, ఎసెన్స్ కలుపుతున్నారు, కలర్స్ కలుపుతున్నారు. ప్రధానంగా ఇక్కడ మెక్డోవెల్ విస్కీ ఒక బ్రాండ్, రెండో బ్రాండ్ ఏఓబి అంటే ఓల్డ్ అడ్మిరల్ బ్రాండీ, ఈ రెండు బ్రాండ్ని ప్రధానంగా టార్గెట్ చేసుకొని వీళ్ళు ఈ మద్యాన్ని తయారు చేసి అమ్మే ప్రయత్నంలో నిల్వ చేశారు.